అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మరో 2 గంటల్లో తెలంగాణ రైతుల ఖాతాలు అయితే డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూడండి. రైతు రుణమాఫీ కాదు, మరో పథకం గురించి అయితే నేను చెప్తాను. చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జస్ట్ 2 మినిట్స్ వీడియో అయితే ఉంటుంది. చూడండి, మనకి వివిధ కారణాల వల్ల పిఎం కిసాన్ 17వ విడత అయితే చాలామందికి అయితే రాలేదనమాట. సో దానికి తెలంగాణ ప్రభుత్వం కూడా సమాధానం అయితే ఇచ్చింది. ఆధార్ కార్డులు అప్డేట్ అవ్వడం, ఈకేవైసీ పూర్తి చేసుకోకపోవడం వల్ల కొంతమందికి అయితే పిఎం కిసాన్ రాలేదు. అలాగే రైతులందరూ కూడా పెట్టుబడి సాయం, రైతు భరోసా కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఓ పక్కన రైతు రుణమాఫీ విడుదల చేయడానికి నిధులు అయితే కేటాయించారు. రైతు భరోసాకైతే విడుదల చేయడానికి అవి అయితే కేటాయించలేదు. అయితే ఇప్పుడు రైతులకు పెట్టుబడి సాయం కావాలి కనుక ప్రస్తుతానికి 2000 రూపాయలైనా వారి ఖాతాలకు విడుదల చేయాలి కేంద్రం ఇచ్చినవన్నీ కూడా వారైతే తెలియజేయడం అయితే జరుగుతుందనమాట. అయితే ఈకేవైసీ పూర్తి చేసుకుని అలాగే ఎవరికైతే ఈ యొక్క సమస్యలు ఉన్నాయో పిఎం కిసాన్ సంబంధించి వాటన్నిటిని క్లియర్ చేసి రైతుల ఖాతాలో ఆ నిధులు అయితే విడుదల చేయాలనేది ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేస్తుంది అనమాట. అయితే మనకి ఈ నెల 31 వరకు కూడా 1.5 లక్షలు చేసి ఆగస్టు 14 తర్వాత నుంచి ఈ యొక్క 2 లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో ఈ రైతు రుణమాఫీ ప్రక్రియ అయిపోగానే మన రైతు భరోసా ప్రక్రియ అయితే మొదలవుతుంది. చాలామంది రైతులు మరి ఇప్పుడు దుక్కు తినేసి వరి నాట్లు వేసి ఎదురు చూస్తున్నారు. ఓ పక్కన వర్షం వచ్చి పంటలన్నీ కూడా మరి నీటితో నిండిపోవడం అయితే జరిగిందనమాట. సో చాలామంది పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ప్రస్తుతానికైతే ఈ యొక్క రైతుల ఖాతాలోనికి పిఎం కిసాన్ డబ్బులు విడుదల చేసి తర్వాత ఈ యొక్క రైతు రుణమాఫీ అయిన తర్వాత రైతు భరోసా డబ్బులను అయితే రైతుల ఖాతాలకు అయితే విడుదలైతే చేయాలని అయితే ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేస్తుంది. దాని గురించి విధి విధానాలు, అలాగే 5 ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రం ఇస్తామని తెలియజేయడం, అలాగే సినిమా హీరోలు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, గవర్నమెంట్ రిటైర్డ్ ఉద్యోగులు, పాలిటీషియన్స్ ఇలాంటి వారికి అందరిని కూడా తప్పించి ఓన్లీ వ్యవసాయం చేసే రైతులకు ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే చూస్తుంది అనమాట. ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.